రెండు వేల ఇరవై ఎనిమిదిలో తెలంగాణ రాష్ట్రానికి తప్పకుండా బీసీ ముఖ్యమంత్రి కావడం ఖాయమని తెలంగాణ రాజ్యాధికార పార్టీ వ్యవస్థాపకులు ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న స్పష్టం చేశారు. శుక్రవారం మహబూబ్ నగర్ జిల్లాకు విచ్చేసిన సందర్భంగా రాజాపూర్లో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ఆయన ప్రసంగించారు. బీసీలు ఏ పార్టీలో ఉన్నా చివరకు ఎన్నికల సమయంలో మాత్రం ఏకం కావాలని ఆయన పిలుపునిచ్చారు. ప్రతి రంగంలో బీసీలకు అన్యాయం జరుగుతుందని, ఈ విషయాన్ని ప్రతి ఒక్కరూ గమనించాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో టీఆర్పీ జిల్లా అధ్యక్షుడు జైపాల్ రెడ్డి, ప్రధాన కార్యదర్శి రవి తదితరులు పాల్గొన్నారు.
ఏ మంచిగా చూడు అన్న, చేతులు పెట్టకండి. యాది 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 ఇక్కడ అన్న గన్మెన్ కొంచెం ఇంకా అన్న ప్లీజ్ అన్న. అన్న గజనాలి. అరే అరే మధ్య రాకుండా నాయనా. రైట్ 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 అయిపోయింది. కొంచెం ఇంక జరగండి, ఇక్కడ చూడు. అరే చేతులు ఇదిగానా ఏమో నువ్వు బీసీ ఆరాడు నాకు అర్థం. అన్నా రాండి. అన్న ఇక్కడ చూడండి, అన్న ఇక్కడ చూడాలి, అన్న ఇక్కడ చూడు. రైట్.
మన మన రాజ్యం వస్తే తప్ప కాదు.
ఎంత సమాయత్తమైన సమాయత్తం చేతులు లేవటాల్సిందిగా కోరుతా ఉన్నా. జై బీసీ, జై బీసీ, జై తెలంగాణ రాజ్యాధికార పార్టీ. Thank you. ఎంత సమాయత్తమైన సమాయత్తం చేతులు లేవటాల్సిందిగా కోరుతా ఉన్నా. జై బీసీ, జై బీసీ, జై తెలంగాణ రాజ్యాధికార పార్టీ. Thank you. నూటికి అరవై రెండు ఉన్నటువంటి మనకేమో నాలుగు వేల కోట్ల రూపాయలు మాఫీ చేసిరు. నూటికి ఎనిమిది మంది లేని రెడ్లకు అగ్రవర్ణాలు ఏమో నలభై రెండు వందల కోట్లు మాఫీ చేసుకున్నారు. సొమ్ము మనది, సోకు వాళ్ళది. ఈ పంపిణీ కాడ కూడా దోపిడే. ఎక్కడ చూసినా ఇలా బీసీలకు జరుగుతుంది అన్యాయమే. వాళ్ళు బిచ్చమేసేది కులగణన చేయరా బాబు అంటే కులగణన చక్కగా చేయలే. ఈ తెలంగాణ రాష్ట్రంలో ఈ పక్కపండే నల్లమల అడవి ఉంది. ఈ నల్లమల అడవిలో ఎన్ని పులులు ఉన్నాయో లెక్క పెడతాయట రేవంత్ రెడ్డి గారు, ఎన్ని కుక్కలు ఉన్నాయో లెక్క పెడతాయట ఈ రాష్ట్రంలో, ఎన్ని గాడిదలు ఉన్నాయో లెక్క పెడతాడు. కానీ ఈ తెలంగాణ రాష్ట్రంలో ముదిరాజులు ఎంతమంది ఉన్నారు, గౌడ్లు ఎంతమంది ఉన్నారు, నాయ బ్రాహ్మణులు ఎంతమంది ఉన్నారు, నా వాల్మీకి బోయలు ఎంతమంది ఉన్నారు లెక్కలు చెప్పడట. ఎందుకు చెప్పవా లెక్క అంటే, అగో వాళ్ళ లెక్క చెప్తే వాళ్ళు పెద్దోళ్ళు అవుతారు కదా, వాళ్ళకి తెలిసిపోతుంది కదా వాళ్ళు పెద్దోళ్ళని. వాళ్ళు తెలిసిపోయిన తర్వాత మా కుర్చీ గుంజుకుంటారు కదా అంటారు. నువ్వు చెప్పేదా కూకుంటా, గుంజుకోవాలి ఎట్లా మాకు తెలియదా? ఎట్లా గుంజుకోవాలో తెలియదా? బీసీలకు బరాబర్ కుర్చీ గుంజుకుంటాం. రెండు వేల ఇరవై ఎనిమిదిలో మన బీసీ ముఖ్యమంత్రి కావాల్సిందే. రెండు వేల ఇరవై ఎనిమిది తెలంగాణ చరిత్రలో కొత్త అధ్యయనం జరగబోతా ఉంది. ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సినటువంటి విషయాలు ఒకటి రెండు ఉన్నాయి. ఇవాళ మన రైతాంగానికి అందరికీ, మన బీసీ రైతులకు వీళ్ళు చేసిన రుణమాఫీ ఎంత అంటే నాలుగు వేల కోట్ల రుణమాఫీ మన బీసీ రైతులకు చేసిరు. ఎంతమంది ఉన్నారు బీసీలు? రెండున్నర కోట్ల మంది బీసీలకు నాలుగు వేల కోట్లు మాఫీ చేసిరు. ఇదే చేవెళ్ళ ఎంపీ రంజిత్ రెడ్డి, సుబ్బరామరెడ్డి వీళ్ళిద్దరు కలిసి ఏడున్నర వేల కోట్లు మాఫీ చేసిరు ఇద్దరికే. ఇద్దరు రెడ్డోళ్ళకేమో ఏడున్నర వేల కోట్లు మాఫీ, రెండున్నర కోట్ల మంది ఉన్న బీసీలకేమో బిచ్చం వేసినట్టుగా నాలుగు వేల కోట్లు మాఫీ చేసిరు. ఎవరి సొమ్ము ఎవరు తింటా ఉంటారు? ఎడికెళ్ళి తెచ్చిరు ఈ సొమ్మంతా? అప్పు తెచ్చిన మనమేనే. మన తలకాయలన్నీ తాకట్టు పెట్టిర్రు, మన జుట్లు తాకట్టు పెట్టిరు తానా.
మొత్తం ఎక్కడికక్కడ మన పేరు మీద అప్పు తెచ్చి వాళ్ళు పంచుక తింటా ఉన్నారు, మన పేరు మీద ఉద్యోగాలు వేసి వాళ్ళు పంచుక తింటా ఉన్నారు. అన్నా, ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉచిత కరెంట్ ఇస్తున్నాం రైతులకు అని చెప్పారు, ఉచిత కరెంట్ అని చెప్పారు. ఈ ఉచిత కరెంట్ ఎవరికి పోతుందా అని లెక్కలు తీస్తే తెలంగాణ రాష్ట్రంలో ఉన్న పదకొండు లక్షల డెబ్బై ఐదు వేల బోర్లు వాళ్ళే రెడ్లే. పదకొండు లక్షల డెబ్బై ఐదు వేల బోరు బావులు రెడ్లే ఉన్నాయి. ఎవరి ఎవరికి పంచుతా ఉన్నారు? ఇలా మన బీసీలకు ఉంటే ఒక అయ్యకు బోరుంటే కొడుకు ఓ గంట పెట్టుకోవాలి, ఈ పెద్ద కొడుకు ఇంకో గంట పెట్టుకోవాలి, చిన్న కొడుకు ఇంకో గంట పెట్టుకోవాలి. ఉన్న రెండు మూడు ఎకరాల భూములల్లా మనకు భూములు పంచమంటే మనకు భూములు పంచకుండా ప్రాజెక్టుల పేరు మీద లక్ష ముప్పై రెండు వేల ఎకరాల భూములు మన బీసీలకు గుంజుక తిన్నారు వీళ్ళు. మన భూములు తింటారు, మన సొమ్ము తింటారు, మళ్ళా మనకి ఏదో చేస్తారట. ఈ తెలంగాణ రాష్ట్రంలో పిడికే మంది లేరు వాళ్ళు, పిడికే మంది లేరేడా. ఏడవ వార్డు మెంబర్ గెలిచేంత మంది కూడా లేరు. కూర్చొని మనకు పెత్తనాలు చేస్తా ఉంటారు మన మీద. ఇది నడవనిగా తెలంగాణ రాష్ట్రంలో నీ రెడ్డలకో పార్టీ ఉంది, నీ వెలమలకో పార్టీ ఉంది, నీ కిషన్ రెడ్డికో పార్టీ ఉంది, మా బీసీల పార్టీ లేదనుకుంటుంటే అందుకోసమే మన బీసీల కోసం, మన బతుకులు మార్చడం కోసం తెలంగాణ రాజ్యాధికార పార్టీ అని మన బీసీల పార్టీ ఇలా వచ్చింది మనందరి ముందటికి. సోదరులారా, వాళ్ళు పార్టీలకు ఖచ్చితంగా ఎట్లయితే అవుతారో నేను కూడా చెప్తా ఉన్నా, మీరు ఏ పార్టీలో ఉన్నా ఎక్కడ ఉన్నా అల్టిమేట్ గా బీసీలు రాజ్యాధికారంలోకి వచ్చినప్పుడే మీకు విలువ పెరుగుతుంది, మన జాతులకు మంచి జరుగుతుంది అని చెప్పి తెలియజేస్తా ఉన్నా. ఇక తెలంగాణ ఉద్యమంలో మనమే తెచ్చినాం, తెలంగాణ మలి దశ ఉద్యమంలో మనమే, ఇది తొలి దశ ఉద్యమంలో కూడా మనమే తెచ్చినాం. ఈసారి మే మేము అధికారంలో ఉంటాం నాయనా, మీరు రోడ్ల మీద ఉండుర్రి. రిజర్వేషన్ కావాలని మనమంటే ఢిల్లీకి పోయిన వీళ్ళంతా రెడ్లు వెలమలంతా ఢిల్లీకి పోయి జంతర్ మంతర్ కడ కూర్చున్నారు. ఎక్కడన్నా బీసీలకు రిజర్వేషన్ కావాలని రెడ్లు ధర్నా చేయంగా చూసిరా ఏదైనా చరిత్రలా? ఎందుకంటే అది రాదు కాబట్టి ధర్నా చేసిర్రు. నిజంగా రిజర్వేషన్ ఆ ధర్నాతో వచ్చేది ఉంటే ధర్నా టెంట్ కట్టే ఇల్లే కూడా మీకు ఫస్ట్. అందుకోసమే వీళ్ళు ఎన్నడున్నా మనోళ్ళు కాదు, వీళ్ళు ఎప్పటికీ మనోళ్ళు కాదు. ఇవి మన కిరాయింలే. ఈ T R S party, Congress party, B J P party మనకెన్నటికున్న కిరాయింలే తప్ప మనం ఆ ఇంటి ఓనర్లం కాలేం. అందుకోసమే తెలంగాణ రాజ్యాధికార పార్టీ ఇవాళ మన పార్టీ వచ్చింది, మన బిడ్డల కోసం వచ్చింది పార్టీ. ఈ పార్టీ రేపొద్దున రెండు వేల ఇరవై ఎనిమిదిలో అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రతి బీసీ కుటుంబానికి రెండు ఎకరాల భూమిని ఉచితంగా పంచాలని చెప్పి ఇలా ఈ పార్టీ తీర్మానం చేసింది. అలాగే లక్ష కోట్ల బడ్జెట్లు ఈ బీసీల కోసం మొదటి బడ్జెట్ లోనే పెట్టాలని ఈ పార్టీ తీర్మానం చేసింది. అలాగే ముస్లిం సోదరులకు సచార్ కమిటీ రిపోర్టు ఆధారంగా అన్ని పథకాలు అమలు చేయాలని చెప్పి ఇవాళ ఈ పార్టీ భావిస్తా ఉంది. మన ఊర్ల పండి చూసినాం, చాలా మహబూబ్నగర్ నుంచి కూడా నా తానికి వస్తారు. అన్న మమ్మల్ని ఊర్లకేం వెలేసిర్రు, మమ్మల్ని కులంకేం వెలేసిర్రు, మమ్మల్ని ఇంట్లోకి రానిత్తలేరు, మమ్మల్ని కులంలోకి రానిత్తలేరు అని చాలా మంది వచ్చేది నా దగ్గరికి. ఈ రాష్ట్రంలో మన ముదిరాజు వాళ్ళని కులంలోకే నెలేసిర్రు, మన గౌన్లోనే నెలేసిర్రు, మన సాకలి మంగలి కుమ్మరి కమ్మరి విశ్వబ్రాహ్మణులను ఊర్లకే నెలేసిరు. ఏ ఊర్లోనన్నా రెడ్డోళ్ళని వెలేసిరా? ఏ ఊర్లోనైనా అయిందా? ఫస్ట్ టైం నేనే నీ ఓటే వద్దు పో అని చెప్పిన. ఫస్ట్ టైం నీ ఓటే వద్దు నాకు, నువ్వు ఇటెంకల రావద్దని చెప్పిన. అందుకోసమే మనదేందో మనం తిందాం, మనదేందో మనం చేసుకుందాం. మనకు తెలివి లేదా? మనం చేసుకోలేమా? పిడికెలు మంది లేనటువంటి ఆయన ఇక మనకు చేస్తాడట, ఆ అండలాల్లో ఉండి దేవి పెడతాడట మనకు. వీడికేమి కృష్ణా నీళ్లు బనకచర్ల పేరు మీద ఇటు రాయలసీమకు పోతా ఉన్నాయి, గోదావరి నీళ్ళేమో భీమవరం పోతా ఉన్నాయి. రేవంత్ రెడ్డికి ఏం బాధ? భీమవరం నీళ్లు పోతే మనకు బాధ. రేవంత్ రెడ్డి ఎప్పుడు ఉండేది భీమవరం కాడ, కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఎప్పుడు ఉండేది కర్నూలు కాడ. వీళ్ళకి ఏం బాధ ఉంటది? బాధ మనకు, మన నీళ్లు. ఇదే పాలమూరు జిల్లా ఇప్పటికి కూడా వలసలతోనే తల్లడిల్లుతుందంటే మనం అర్థం చేసుకోవాలి, మన బతుకులు ఇట్లా మారాయి. మనం రాజ్యాధికారంలోకి వస్తే తప్ప బీసీలు ముఖ్యమంత్రులు కావాలి, ఈ ముదిరాజు బిడ్డలు అసెంబ్లీలోకి రావాలి, ఈ యాదవ బిడ్డలు అసెంబ్లీలోకి రావాలి, ఈ విశ్వబ్రాహ్మణులు రావాలి, ఈ నిమ్న కులాలు రావాలి. ఇవన్నీ అసెంబ్లీలోకి వచ్చి మన రాత మనమే రాసుకుందాం, మన చేత మనమే చేసుకుందాం. మనం ఎవరి కింద బానిసగా బతకడానికి సిద్ధంగా లేము అని చెప్పి తెలియజేస్తా ఉన్నా. మరి ప్రజలారా, రాష్ట్రంలో నడుస్తున్నది ఒకే ఒక్క ఉద్యమం, అది బీసీ ఉద్యమం. ఎక్కడ చూసినా బీసీ నినాదమే, బీసీ వాదమే, బీసీ చర్చనే. ఎందుకు ఈ బీసీ నినాదం పైకెక్కింది, ఎందుకు ఈ బీసీ వాదం తెరకెక్కింది, ఆలోచన చేసుకోవాలి మనం. ఇక్కడ ఈ ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలో పద్నాలుగు అసెంబ్లీ స్థానాలు ఉన్నాయి. పద్నాలుగు అసెంబ్లీ స్థానాలుంటే ఈ పద్నాలుగిట్లలో ఎవరున్నారో మనం ఒకసారి చూసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మీకు రెండు మూడు విషయాలే క్లుప్తంగా చెప్తా. మనకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కోసం డెబ్బై ఎనభై ఏళ్ల నుంచి మన రిజర్వేషన్ కోసం కొట్లాడుతుంటే మన రిజర్వేషన్ రాలే. నేను ఆయాల్లో చెప్పిన, ఇది దొంగ జీవన నాయన, ఇది నిలబడదురా అని చెప్పిన. ఏమైంది, కోర్టు కొట్టేసిందా అంటే ఇది దొంగ జీవో అన్న సంగతి ఇచ్చినోనికి కూడా ఎరికే. కానీ ఈ ప్రజల జీవితాలతోని ఆట ఆడుకుందామని డ్రామా చేసిరు వీళ్ళంతా. మన బిడ్డల ఉద్యోగాలు, మన బిడ్డల చదువులు, మన బిడ్డల అవకాశాలన్నీ మనకి ఇయ్యకుండా వాళ్ళు మాత్రం దొంగతనంగా పది శాతం ఉద్యోగాలు తీసుకొని పోతా ఉన్నారు. ఇవాళ ఉద్యోగాలలో దొంగతనమే, నిధులలో దొంగతనమే, నియామకాల్లో దొంగతనమే, అన్నిట్లలో దొంగతనం చేసుకుంటూ మన సొమ్ము వాళ్ళు తినుకుంటా వాళ్ళు మనని సాస్తున్నామని చెప్తా ఉన్నారు ఈ దొంగలంతా. మన సొమ్మే వాళ్ళు తింటా ఉన్నారు. లెక్కలన్నీ బయట పెట్టా. ఈ లెక్కల మీద చర్చకు ఎవరు వస్తారో రమ్మనండి. మా మహబూబ్ నగర్ జిల్లా అధ్యక్షుడు జైపాల్ అని ఇక్కడే ఉన్నాడు. ఈ అంబేద్కర్ చౌరస్తా కాడ చర్చకు సిద్ధం. వాళ్ళు ఏ పార్టీలో ఉన్నా వాళ్ళంతా ఒకటే. మనకు రిజర్వేషన్ రావద్దనేటువంటి కుట్ర జరుగుతా ఉంది. మన గౌరవాల బిడ్డకు, మన ముదిరాజోళ్ళ బిడ్డకు, మన మున్నూరు కాపు బిడ్డకు, మన పద్మశాలి, నాయి బ్రాహ్మణ, విశ్వ బ్రాహ్మణ, సాకలి, మంగలి అందరి బిడ్డలకు ఐదు వందల మార్కులు వచ్చినా ఉద్యోగం వస్తలేదు. అదే రెడ్డైన బిడ్డకు నాలుగు వందల యాభై మార్కులు వచ్చిన ఉద్యోగాలు వస్తా ఉన్నాయంటే మన ఉద్యోగాలు దొంగతనంగా ఈడబ్ల్యూఎస్ కోటా ద్వారా కొల్లగొడతా ఉన్నారు. మొన్న మొన్నటికి మొన్న రైతు భరోసా కింద ఎకరానికి ఆరు వేల రూపాయలు అని చెప్పారు. ఎకరానికి ఆరు వేల రూపాయలు మాఫీ చేస్తారంటే అలా మా బీసీ